అందరూ నమస్కారం. బోరగడ్డ అనిల్ కుమార్ గారంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి పీకల్దా కోపం ఉందన్నమాట. ఎందుకంటే ఆయన చంద్రబాబు గారిపై, Nara Lokesh గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు కాబట్టి. కానీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వారికి ఎందుకంత కోపం అంటే మనకు తెలియదు. ఉదాహరణ చెప్పాలంటే ఈ టైటిల్ చూడండి, బోరగడ్డ అనిల్ కుమార్ గారికి హైకోర్టు షాక్, కోర్టుకి ఈడ్చుకురమ్మంది అంట. నిజంగా కోర్టు అలాంటి తరా వ్యాఖ్యలు చేస్తే తెలియదు అనమాట. వాళ్ళ అమ్మగారికి బాగాలేదని బోరగడ్డ అనిల్ కుమార్ గారు ఫేక్ డాక్యుమెంట్ పెట్టారంట. ఎందుకంటే ఫేక్ అని తెలియదంటే తెలియదు. మరి ఫేక్ అని తెలియకుండా వీళ్ళు ఫేక్ ఎలా అంటారు? అది తెలియదండి. ఏదేమైనా కానీ ఈ ఐదేళ్లు బోరగడ్డ అనిల్ కుమార్ గారికి గట్టిగా మూడిందని కొంతమంది మేధావులు అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ రోజు శాసన మండలిలో లిక్కర్ పాలసీపై, I mean మద్యపానంపై వాడి వేడి చర్చ జరిగిందండి. గత వైసీపీ ప్రభుత్వం నాణ్యత లేని మందు అమ్మి ప్రజల ప్రాణాలు తీసిందని టీడీపీ అంటే, అవునవును మీరు నాణ్యమైన మందు అది బెల్ట్ షాపులు పెట్టి హోమ్ డెలివరీ చేస్తున్నారని వైసీపీ టీడీపీ పైన కౌంటర్ అటాక్ చేసిందండోయ్. కానీ మధ్యలో ఒకడు లేశాడు, గట్టిగా భయంకరంగా అడిగాడు అనమాట, మద్యపాన నియంత్రణ గుర్తుందా? నిషేధం అంటే మీరు చేయలేరు, కనీసం నియంత్రణ చేశారా? సరే అది వల్ల కాదనుకుందాం. ఎడిక్ట్ అయిన వాళ్ళ కోసం ఏమైనా రిహాబిలిటేషన్ సెంటర్ పెట్టేసి ఏమైనా అవగాహన కల్పించారా? అది లేదు. ఫ్యూచర్ జనరేషన్ కోసం ఏమైనా ఈ మద్యపానంపై అవగాహన కల్పించారా? అది లేదు. మద్యపానం అంటే ఒక ఆదాయ మార్గం కింద మారింది, దానిపై అప్పులు చేసే దుస్థితి మీరు వచ్చారంటూ ఒకడు గట్టిగా ప్రశ్నించాడండి. ప్రభుత్వం నుంచి నో ఆన్సర్ అనమాట. మరి మీరేమంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ రోజు ఏడో తారీఖు దాదాపుగా అందరికీ మన కరెంటు బిల్లు వచ్చేసి ఉంటాయి అనమాట. మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఇంతకుముందు జగన్ గారు ఎఫ్ఈపిఎస్ వన్ టూ అంటే మనకు అర్థం కాని ఛార్జీలు వేసి భయంకరంగా కరెంటు బాధేవాళ్ళు అనమాట. ఇది అన్యాయం, దుర్మార్గం అని ప్రశ్నించిన కూటమి నేతలు చంద్రబాబు గారు రేపు అధికారంలోకి వస్తే కరెంటు బిల్లు పెంచబోము, కుదిరితే తగ్గిస్తామని మాట ఇచ్చారన్నమాట. ఇప్పుడు తీరా చూస్తే ఆ రెండు కాలంతో పాటు ఎఫ్ఈపిఎస్ త్రీ అని అర్థం కాని మన కాలం వేసి మరి కరెంటు బిల్లు బాదుతున్నారన్నమాట. జగన్ గారు దొంగ దొంగ అని బాబు గారికి అధికారం ఇస్తే బాబు గారు జగన్ గారికి మించిన దొంగలా ఉన్నారని ప్రజలు మౌనంగా ముని పంటి కింద రోధిస్తూ ఉన్నారండి. మరి బాబు గారు అర్థం చేసుకుంటారా? మిలియన్ డాలర్ల ప్రశ్న. లిక్కర్ పాలసీపై, శాండ్ పాలసీపై వైసీపీ వాళ్ళు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని మంత్రి అచ్చెన్నాయుడు గారు హితబోధ చేశారండి. ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్ లో లిక్కర్ పాలసీపై సంవత్సరానికి పాతిక వేల కోట్ల ఆదాయం వచ్చేది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి దోచేశాడు అని చెప్పారు కాబట్టి మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది, లిక్కర్ పాలసీ మారింది, ఈ మధ్య రేట్లు కూడా పెరిగాయి కాబట్టి కనీసం ఒక యాభై వేల కోట్లు అవుతుందా? నా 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 ఇరవై ఐదు వేల కోట్లు కాస్త అటు ఇటు ఉండొచ్చు అనమాట. శాండ్ పాలసీ అప్పుడు గవర్నమెంట్ కి ఆదాయం వచ్చేదన్నమాట. ఇప్పుడు ఫ్రీ ఇసుక పేరు పెట్టిన అమ్ముతున్నారు, మరి ప్రజలు కొంటూ ఉన్నారన్నమాట. మరి ఇప్పుడు ఏమన్నా ప్రభుత్వానికి ఆదాయం జీరో, కానీ ప్రజలకైనా ఫ్రీగా వచ్చిందా? అది లేదనమాట. ఇక్కడ మార్పు లేదు ఒకటే, మంచి మద్యం చిప్ప అమ్ముతున్నారు, ప్రజలు తాగుతున్నారు. ఫ్రీ ఇసుకని చిప్ప అమ్ముతున్నారు, ప్రజలు కొంటున్నారు, అంతేనండి.